దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట నూట నలభై ఐదో కీర్తన తొమ్మిదో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద నున్నవి. దేవుని బిడ్డలారా, దేవుడు అందరికీ ఉపకారం చేసేవాడు. ఎవరైనా సరే ఆయన చేతి పనిగా ఉన్నాం మనము, ఆయన సృష్టించబడినటువంటి సృష్టిలో మనం ఉన్నాము. ఆయన బిడ్డలమైన మనకి ఆయన ఉపకారము చేస్తాడట. ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద నున్నవి. దేవుని బిడ్డలారా, దేవుడు ఉపకారం చేస్తాడు, ఆయన కనికరము చూపుతాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఇక్కడ, యెహోవా దయాదాక్షిణ్యములు గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాక్షయము గలవాడు. దేవుని బిడ్డలారా, దీర్ఘశాంతము గలవాడై కనికరము చూపుచు ఆయన ఉపకారము చేసే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఉదయకాల సమయంలో ఎలాంటి పరిస్థితుల్లో నీవు ఉన్నప్పటికీ నీ కనికరము చూసే నీ దేవుడు, నీ పైన కనికర పడేటటువంటి నీ దేవుడు నీకు ఉపకారము చేస్తాడట. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము యాభై ఎనిమిదో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులును కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులునై ఉండుడి. ప్రభు కార్యం చేస్తాడు, ప్రభు తప్పకుండా ఆయన కార్యము జరిగిస్తాడు అని ప్రభు యొక్క కార్యాభివృద్ధి యందు దేవుని బిడ్డలారా ఎప్పటికీ కూడా మీరు ఆసక్తులై ఉండండి. ఆ రీతిగా దేవుని మీద మీరు ఆసక్తి చూపినప్పుడు ఆయన దీర్ఘశాంతుడు గనక మీ ఎడల కనికరము చూపి ఆయన దయాదాక్షిణ్యములు కలిగిన వాడు గనక అవన్నీ కలిగిన ఆ దేవుడు ఉదయకాల సమయంలో నీకు ఉపకారము చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఉపకారము చేస్తాడు. ఎలాంటి స్థితిలో నీవు ఉన్నావో ఆయన చేసే ఉపకారము ద్వారా నీకు విజయము కలుగుతూ ఉంది. దేవుని బిడ్డలారా, ఎలాంటి పరిస్థితులు నువ్వు ఎదుర్కొంటున్నావో అలాంటి పరిస్థితుల ద్వారా దేవుడు నీ ఎడల కనికరపడి ఆయన నీకు విజయమును అనుగ్రహించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనము. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లా నేను, మీరు భయపడకండి, అధైర్యపడకండి, పిరికివారిగా ఉండకండి, దేవుని యొక్క కార్యాభివృద్ధి యందు ఆసక్తి కలిగి ఉండండి. యెహోషువతో మాట్లాడిన దేవుడు మీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి ఎంత చక్కగా మాట్లాడుతున్నాడో. యెహోవా యెహోషువతో ఇట్లా నేను నేను మోషేకు తోడయ్యుండినట్లు నీకును తోడయ్యుందునని ఇశ్రాయేలీయులందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. దేవుని బిడ్డలారా, యెహోషువతో మాట్లాడుతున్నటువంటి మాట నీతో ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని కార్యాభివృద్ధి అందు నీవు ఆసక్తి కలిగినటువంటి స్థితిలో నీవు ఉన్నట్లయితే ఇశ్రాయేలీలు ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెడుతూ ఉన్నారు. ఏ జనము ముందైతే, ఏ ప్రజల ముందైతే నీకు అభ్యంతరం కలుగుతుందో, అవమానం కలుగుతుందో, అపజయము కలుగుతుందో, ఇబ్బంది కలుగుతూ ఉందో వారి ముందే దేవుడు నిన్ను గొప్ప చేయ మొదలు పెడుతూ ఉన్నాడు. అటువంటి గొప్ప కనికరము దేవుడు మీ ఎడల చూపుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము యాభై ఏడో వచనము, మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవుని బిడ్డలారా, ఎలాంటి పరిస్థితుల్లో నీవు ఉన్నప్పటికీ కూడా దేవుడు నీకు నీ కుటుంబానికి ఆయన జయం అనుగ్రహింపజేస్తాడట. అటువంటి గొప్ప కనికరము, గొప్ప కృప మీడల మీ కుటుంబం మీడల దేవుడు మీకు అనుగ్రహించి మీకు జయం అనుగ్రహించునుగాక. ఆమేన్.